మేడం, అది కాదు, మీరు ఇంటిమేటెడ్ గురించి మాట్లాడారు కాబట్టి దీనికోసం కూడా నా దగ్గర ఒక క్వశ్చన్ ఉంది. జనరల్గా ఒక పేరెంట్స్ ఇలాగే ఒకసారి సైకాలజీ డాక్టర్ దగ్గరికి ఒక చిన్న పిల్లాన్ని తీసుకెళ్ళారు. మేబీ వాడికి ఒక సెవెన్ ఇయర్స్ ఉండొచ్చు. అంత చిన్న పిల్లాడిని తీసుకెళ్ళాడు. అంత చిన్న పిల్లాడికి సైకాలజీ ప్రాబ్లం ఏంటి అన్న డౌట్ కూడా రావచ్చు. అయితే తీసుకెళ్ళిన రీజన్ ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ ఇంటిమేట్ అవ్వడం అబ్బాయి చూసాడంట. అది ఏ రకమైన ఇంటిమేట్ అనేది సెకండరీ. ఆ పేరెంట్స్ చేసుకునేది ఈ పిల్లవాడు చూసి వాళ్ళ పేరెంట్స్ లేని టైంలో తన చెల్లి చెల్లి మీద బిహేవ్ చేశాడు. సో ఆ పిల్లవాడిని అలా బిహేవ్ చేయడానికి కారణం ఆ అబ్బాయి చూసిన విధానం బట్టి తనకి వచ్చిన సైకాలజీ డిఫెక్ట్ అనుకోవాలా, లేకపోతే పేరెంట్స్ తప్పు అనుకోవాలా? ఇక్కడ ఎవరికి తప్పు పట్టచ్చు అంటారు మనం అసలు?
అది క్యూరియాసిటీ అనేది అందరికీ ఉంటుందండి.
ఉమ్.
క్యూరియాసిటీని ఎలా హ్యాండిల్ చేస్తామో అన్న దాని మీద ఇష్యూ ఇది.
ఉమ్.
ఇప్పుడు బై ఛాన్స్, బై మిస్టేకో బై యాక్సిడెంటో పిల్లాడు చూశారు.
ఉమ్.
అది చూసిన సంగతి పేరెంట్స్కి తెలిస్తే కౌన్సిల్ చేయాలి, పేరెంట్స్ దగ్గర ఉండి మాట్లాడాలి.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా బిహేవ్ చేయకూడదు.
ఉమ్.
పిల్లల ముందు ఇంటిమేట్ ఉండకూడదా అంటే ఆ ఇంటిమేసీకి లిమిట్స్ ఉంటాయి.
ఎస్.
ఇంటిమసీ చూపించాలి, ఎఫెక్షన్ చూపించాలి, ఫిజికల్ ఇంటిమసీ చూపించకూడదు, సెక్షువల్ ఇంటిమసీ చూపించకూడదు.
ఉమ్.
ఫిజికల్ ఇంటిమసీ కూడా చూపించవచ్చు, కానీ సెక్షువల్ ఇంటిమసీ చూపించకూడదు.
ఉమ్.
టు బి వెరీ అంటే ప్రిసైజ్, వాళ్ళకి ఇంటిమేట్గా చూపించకపోతే అసలు మేమిద్దరము ఒక అండర్ వన్ రూఫ్ ఇద్దరు స్ట్రేంజర్స్ లాగా ఉండకూడదు.
ఉమ్.
పేరెంట్స్ అన్న తర్వాత ఆ ఆప్యాయత, వాళ్ళని ఒకళ్ళనొకళ్ళు టీజ్ చేసుకోవడం, ఒకళ్ళనొకళ్ళు అప్రిషియేట్ చేసుకోవడం, ఒకళ్ళనొకళ్ళు సతాయించుకోవడం, ఒకళ్ళతో ఒకళ్ళు కొట్టుకోవడం, ఇవన్నీ కూడా కనిపించాలి.
ఉమ్. ఉమ్.
లేకపోతే వాళ్ళకి కల్చర్ షాక్ వస్తుంది రేపు.
ఉమ్.
ఇరవై నాలుగు ఏ మ్యారేజ్ కొట్లాట లేకుండా ఉండదు. అలాంటి మ్యారేజ్ ఉందంటే అది డెడ్ మ్యారేజ్, అది మ్యారేజ్ కింద లెక్క, any relationship for that matter.
ఉమ్. Um.
So అవన్నీ నార్మల్. నీకు జలసీ ఉండడం నార్మల్, జడ్జిమెంట్ తప్పు, కోపం ఉండడం నార్మల్, కానీ అరవడం తప్పు.
ఉమ్. ఉమ్.
You shouldn't tell కోపం ఉంది, that doesn't mean నువ్వు అందరినీ పట్టు కొట్టేస్తా అంటే ఎలాగా?
Yes. Yes.
కోపం is an emotion, accept it, process it, అంతే. నువ్వు దాన్ని ప్రాసెస్ చేశాక నీ కోపం తగ్గిపోతుంది. అంతేగాని కోపం లేదు నాకు అసలు, నేను చాలా సత్వ సత్వగుణం అలా అవ్వదు.
Um.
Don't go for perfection, go for normalcy. నార్మల్గా ఉండండి ఇంట్లో. మీరు ఇంటిమేట్గా ఉండకూడదా, ఎంతవరకు ఉండాలి? మీరు you should set boundaries.
Um.
A boundary set చేస్తే మా పిల్లలకి నేను సరిగ్గా అర్థమవుతాను, వాళ్ళకి కరెక్ట్ వాల్యూస్ వెళ్తాయి, వాళ్ళకి కరెక్ట్ ఎథిక్స్ వెళ్తాయి, వీళ్ళని ఎలా ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పిల్లల్ని ఉండడానికి, ఆ ఆ ఇన్పుట్స్ మీరు ఇవ్వాలి. అయినప్పటికీ ఇంత ఇన్పుట్స్ ఇచ్చాక కూడా పిల్లలు అలాగే ఉంటారా అంటే there is no guarantee. Because మీ ఒక్క ఇన్పుట్సే కాదు కదా, చుట్టుపక్కల చాలా ఉన్నాయి. కొంత ఒక్కొక్కసారి మన వే ఆఫ్ రియాక్షన్ని బట్టి వాళ్ళు అబద్ధాలు చెప్పడం ఎక్కువైపోతుంది.
Um.
ఒక్కొక్కసారి మన మనం రియాక్ట్ అవుతుంది, మనతో భయపడి, అంటే అమ్మ ఇలా ఎక్స్పెక్ట్ చేస్తుంది కాబట్టి నేను ఇలా ఉంటా అమ్మ ముందు, కానీ నా పర్సనాలిటీ వేరు అని దాచే పిల్లలు కూడా చాలామంది ఉన్నారు.
Yes.
దాన్ని మీరు పట్టుకోలేరు. But as much as possible మీ చేతిలో ఉన్నంత వరకు మీరు ఇచ్చే మారల్స్, ఎథిక్స్, వాల్యూస్ మీరు ఇచ్చినవే వాళ్ళకి వెళ్తాయి.
జీవితాంతం మిమ్మల్ని ఎలాగ మీ పేరెంట్స్ తోటి కంపేర్ చేసి పోలుస్తున్నారో మీ పిల్లల్ని కూడా అంతే. మీ పిల్లలు తప్పు చేస్తే అది మీ తప్పు, వాళ్ళ తప్పు కాదు. వాళ్ళు ఇంకా అడల్ట్స్ అవ్వలేదు. అడల్ట్స్ అయ్యి ఇరవై ఏళ్ళు దాటిపోయాయి, బ- బయట వెళ్ళి ఏమైనా చేశారు తప్పు, ఎస్ మేబీ వాళ్ళు వేరేగా నేర్చుకున్న తప్పు అయి ఉండొచ్చు. కానీ ఇరవై వేళ్ళ ఇరవై ఏళ్ల కంటే ముందు ఉన్న తప్పులు ఏమన్నా చేస్తే పిల్లలు, అది పేరెంట్స్ తప్పే, no doubt about it. You are not taking enough care. మీరు వాళ్ళకి కరెక్ట్గా అవగాహన మీకు లేకపోతే నేర్చుకోండి, కానీ ఇవ్వకుండా ఉండకూడదు. పిల్లల బాధ్యత పేరెంట్స్దే, నో డౌట్ అబౌట్ it. వాళ్ళని మీరు ఇన్ ఫ్యూచర్ సిటిజన్స్, రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా తయారు చేయాలి అంటే మాత్రం తప్పకుండా మీరు రెస్పాన్సిబుల్ అవ్వాలి. చాలా ఫ్యామిలీస్లో నేను చూశాను, కొంతమంది మదర్స్ పర్ఫెక్ట్గా బాగా ఎడ్యుకేట్ అయ్యి మంచిగా చదువుకున్న పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల కోసం సాక్రిఫైస్ చేశారు, జాబ్స్ సాక్రిఫైస్ చేశారు, వాళ్ళ లగ్జరీ సాక్రిఫైస్ చేసి పిల్లల కోసం ఉన్నారు. It's a very good good contribution. అది ఆడవాళ్లే చేయాలి లేకపోతే మగవాళ్లే చేయాలని కాదు. ఎవరికి ఎక్కువ రెస్పాన్స్ అంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య శాలరీ వైఫ్కి ఎక్కువ ఉందనుకోండి, వాళ్ళకి మోర్ బెనిఫిట్స్ ఉన్నాయి కెరియర్ వైజ్, అప్పుడు హస్బెండ్ సాక్రిఫైస్ చేయాలి, ఇంట్లో ఉండాలి, చేయాలి. లేదు హస్బెండ్కి మంచి పర్క్స్ ఉన్నాయి, మంచి కెరియర్ ఉంది, బాగా సెటిల్ అవుతాడు, వైఫ్ సాక్రిఫైస్ చేయాలి. అది మీకు గ్రోత్ ఎక్కడుందో దాన్ని ఆలోచించి సాక్రిఫైస్ చేయాలి, కానీ వైఫా హస్బెండా అనే ఆలోచన రాకూడదు అక్కడ. దాన్ని ఈక్వాలిటీ అనొచ్చు. కానీ ఇప్పుడుంటున్న ఈ ఫెమినిజం, ఒకప్పుడు మనది మేట్రియార్కల్ సొసైటీ, ఉమెన్ బాగా డెసిషన్ మేకింగ్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండేవాళ్ళు. ఈ ఎయిటీన్త్ సెంచరీ దానికంటే ఇంకో ముందు చాలామంది రాణులు, మన ఆ, మీరు భగవద్గీత తీసుకోండి, భారతం తీసుకోండి, ఏదన్నా తీసుకోండి, దాంట్లో ఆ, వాళ్ళ రోల్స్ చాలా ఇంపార్టెంట్ రోల్స్. మన రామాయణంలో సీత రోల్ ఎంత ఇంపార్టెంట్ రోల్. అంత దూరం రాముడు వెళ్ళి తీసుకుని రాగలిగాడు, అన్నేళ్ళు అంత అరణ్యవాసం చేసి అంత ఫైటింగ్ చేస్తే ఎందుకు ఆవిడ ఇంపాక్ట్ అంత ఉంది మాత్రం అందులో. మరి ను- మీరు అది గమనించాలి. కానీ ఎవరో ఈ అఫ్ఘన్స్ వచ్చి మన మీద దండెత్తి వాళ్ళకున్న వైలెన్స్ అంతా మన మీద తోస్తే ఇప్పుడు డొమెస్టిక్ వైలెన్స్ పెరిగిపోయింది. ఎవరిని చూసి ఏం నేర్చుకుంటున్నారు మీరు? ఎలాంటి భారతదేశంలో ఉన్నారు వీళ్ళు? మీరు మీ మీ ఉన్న ఆ వాల్యూస్, ఆ రూట్స్ వదిలేసుకుని ఏవేవో ఆలోచించి ఆ వెస్ట్రన్ కల్చర్ లేకపోతే ఇంకో ఈస్టర్న్ కల్చర్ లేకపోతే ఇంకో కల్చర్ ఏదో తీసుకోవాల్సిన అవసరం ఏంటి? ఎంతమంది ఇప్పుడు అబ్రాడ్లో వెళ్ళి సెటిల్ అయ్యి బాధపడుతున్నారు. ఇప్పుడు టు బి వెరీ ఫ్రాంక్, ఇప్పుడు రీసెంట్గా చూస్తే అబ్రాడ్లో సెటిల్ అయిన వాళ్ళు భగవద్గీత నేర్చుకుంటున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు నేర్చుకోవట్లేదు.
Yes ma'am.
చా అక్కడ బోల్డ్ అన్ని క్లబ్స్, కమిటీస్ అవన్నీ ఫామ్ అయ్యాయి. ఇక్కడ వాళ్ళు అంతగా దాని గురించి ఆలోచించట్లేదు. అంటే మీరు రిలీజియస్ టెక్స్ట్ కింద చూడకండి, అట్లీస్ట్ ఒక గైడెన్స్ కింద చూడండి. నేను రిలీజియన్ గురించి అనట్లేదు. ఒక పోనీ భగవద్గీత కాకపోతే ఏదో ఒక రిలీ ఏదో ఒక గైడెన్స్ బుక్ తీసుకోండి. ఏదో ఒక గైడెన్స్, మీకు ఒక గైడెన్స్ తీసుకుంటేనే మీకు అవి ఎలా ఇవ్వాలి అన్న తెలుసు. Nobody is perfect. తప్పులు అందరితో జరుగుతూ ఉంటాయి. తప్పు జరిగింది అని రియలైజ్ అవ్వంగానే అది యాక్సెప్ట్ చేసి దాని యాక్షన్ పాయింట్ తీసుకోవాలి. కానీ "ఆ, నా తప్పు కాదు అని డినై చేయకూడదు.
పేరెంట్స్ విలువ అంత ఇంపార్టెంట్.
హ్మ్.
వాళ్ళు సరే జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడన్నా నేను రెస్పాన్సిబుల్ అవ్వాలి అని వాళ్ళు కొన్ని కొన్ని వదులుకొని అక్కడ కూర్చోవాలి. ఆ టైంలో వాళ్ళు హోంవర్క్ చేసేటప్పుడు కూర్చోండి, తప్పదు.
హ్మ్.
పోలీసింగా నువ్వు నా మీద ట్రస్ట్ లేదా పిల్లలు అంటారు.
హ్మ్.
అవును లేదు, నీ మీద ట్రస్ట్ లేకపో ఉండొచ్చు, కానీ సొసైటీ మీద లేదు, నీ చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ మీద లేదు, అందుకని నేను కూర్చుంటాను.
యెస్.
ఫ్రాంక్గా మాట్లాడండి పిల్లలతో. You should be very approachable. మీ పిల్లలు నీ దగ్గర నీ ఏమన్నా మాట్లాడడానికి నాకు ప్రాబ్లం లేదు అనేలాగా చేయగలగాలి.
హ్మ్.
అప్పుడు కరెక్ట్ కమ్యూనికేషన్ జరుగుతుంది. వాళ్ళ అప్స్ అండ్ లోస్ గమనించాలి. ఎప్పుడైతే మీ పిల్లలు మీతో బాగా కొట్లాడుతున్నారు, వాళ్ళు సరిగ్గా మీకు అన్నిటికీ ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు అంటే అర్థం ఏంటి? You are not giving enough time for the child.
Yes.
Simple. వాళ్ళు ఊరికే మామూలుగా ఎప్పుడు వింటాడు, ఈ మధ్య ఏంటో చాలా ఇది చేస్తున్నాడు అని అని వచ్చింది అంటే మీలో ఏదో మార్పు వచ్చింది.
హ్మ్.
అదే మార్పు మీరు రూట్ కాజ్ వెతకాలి, వెతికి దాని మీద యాక్షన్ తీసుకోవాలి. అబ్బాయి పిల్లాడి మీద కాదు. వాడితో ఒకసారి తిడతారు, ఒకసారి కొడతారు, ఆ రెండింటికి వాడు అలవాటు అయిపోయాడు. తర్వాత ఏంటి, ఏం చేస్తారు, ఎక్కడ దాకా పుష్ చేస్తారు వాళ్ళని?
హ్మ్.
తర్వాత అమ్మ నా వల్ల కావట్లేదు అని వదిలేస్తారు. దానికంటే మీరు ఒక ప్రాసెస్ వే నేర్చుకోండి, దీన్ని ఎలా ప్రాసెస్ చేయాలి. ఒక ఎవ్రీ టైం ఒకటే పద్ధతి నడవకపోవచ్చు, వేరే వేరే పద్ధతులు నేర్చుకోండి. దానికి మీకు ఓపిక ఉండాలి, అంత అవగాహన చేసుకోవడానికి మీకు ఆ శక్తి ఉండాలి, అంత ఇంట్రెస్ట్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ అవ్వాలి అని మీ ఇంట్లో ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీరు చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఆల్కహాలిక్ పేరెంట్స్ ఉన్నారు చాలామంది. ఈ మ్యారేజ్కి ముందు అనుకుంటారు ఆడవాళ్ళు, నా ప్రేమతో మా వాడిని మా ఆయన్ని చేంజ్ చేసేస్తాను. అది అవ్వదు. ఎవరు ఎవరిని చేంజ్ చేయలేరు. This is truth.
Yes.
ఎవరికి వాళ్లే చేంజ్ అవ్వాలి, అది ట్రూత్. సో అలాంటప్పుడు సిచ్యువేషన్స్ని అర్థం చేసుకుని, సరే మీరు అనుకున్నారు అది అవ్వలేదు, ఇప్పుడేంటి మీరు ఫ్యూచర్ జనరేషన్ గురించి ఆలోచించండి, వాళ్ళని టేక్ కేర్ తీసుకోండి.
యెస్.
అంతేగాని దాంట్లోనే అందులోనే ఒక ఫ్లమ్లో ఉన్న ఈగలాగా కొట్టుకుంటూ ఉంటే మీరు ఆ ఎన్వైర్న్మెంట్ నుంచి బయటికి రాలేరు, మీరు అంతే అందులోనే చచ్చిపోతారు. మీరు ఏం చేయాలి, రెసిలియన్స్ అంటే కింద పడినా టక్కున లేచే మనస్తత్ మనస్తత్వం పెంచుకోవాలి. ప్రతి ఒక్కరూ పం పెంచుకోవాలి. ఇది ఎన్నో నెగిటివ్ థాట్స్ ఉంటాయి, ఆ నెగిటివ్ థాట్స్ అన్నిటినీ పాజిటివ్ థాట్స్ తోటి తోయాలి. ఆ నెగిటివ్ ఒక్క థాట్ నెగిటివ్గా వచ్చినా పది పాజిటివ్ థాట్స్ తోటి తోయండి, పర్వాలేదు, కానీ నెగిటివ్ థాట్ వెళ్ళిపోవాలి మైండ్లోంచి. పెయిన్ కానీ ప్లెజర్ కానీ ప్రాసెస్ చేయకపోతే అది మీలోనే ఉండిపోతుంది.
హ్మ్.
ప్రాసెస్ చేయాలి. పది మందితో మాట్లాడండి, ఏదో మీ ఇన్ఫర్మేషన్ తీసేసుకుని వాళ్ళు ఏం చేయరు, అది పెద్ద దాన్ని ఏం చేస్తారు. చాలామంది భయపడతారు, ఎవరికన్నా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎవరి దగ్గర ఉన్న హెల్ప్ తీసుకోవాలి అంటే నామోషిగా ఫీల్ అవుతారు. No, that's wrong.
హ్మ్.
వెంటనే హెల్ప్ తీసుకోవాలి. ఏడవాలనిపిస్తే ఏడ్చేసేయండి, నో ప్రాబ్లం.
హ్మ్.
ఎవరైనా చూసి నవ్వుతారో నవ్వుకోండి, it's okay. నవ్వితే ఏమైంది, ఇప్పుడు ఏమైనా కొంపలు మునిగిపోయా?
మీకు ఎలాగా దాన్ని ప్రాసెస్ చేయాలనిపిస్తే అలా ప్రాసెస్ చేయండి, ఇంకోళ్ళని హార్మ్ చేయకుండా చేస్తే మీరు దాంట్లోంచి బయటపడతారు. అప్పుడు రెసిలియన్స్ పికప్ అవుతుంది. ఏ దుఃఖంలోనూ లా లాంగ్ లాస్టింగ్గా ఉండరు. ట్రామాస్ చాలా ఈజీగా మేనేజబుల్ అవుతాయి. అప్పుడు కొత్తగా ఏం ఆలోచన వస్తుంది, ముందుకు ఎలా వెళ్ళాలి అనే ఆలోచన వస్తుంది.